METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేటకు చెందినటువంటి మావోయిస్టు నేత సబ్జా నాగేశ్వరరావు అలియాస్ రాజన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. మావోయిస్టు పార్టీ మిలిటరీ విభాగంలో ఎడిటోరియల్ చీఫ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సజ్జా నాగేశ్వరరావు అలియాస్ రాజన్న ముప్పై ఆరు ఏళ్ల క్రితం విప్లవోద్యమంలో వెళ్లిపోయారు. రాజన్న మృతితో ఆయన స్వగ్రామమైన జాండ్రపేటలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
వాళ్ళ సోదరుడు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళ మిత్రులు ఉన్నారు, వాళ్ళ కోసం పెట్టాము. మీరు అడుగుతున్నది అంతర్జాతీయ సమస్య. ఏమాత్రం వివేచన ఉన్నా వివేచన ఉన్నా ఇవాళ జరుగుతున్న కగారు యుద్ధానికి పాకిస్తాన్ యుద్ధానికి పోలికే లేదు. పాకిస్తాన్ యుద్ధము అంతర్జాతీయ ప్రమాణాలతో జరుగుతున్న యుద్ధము, ఒక దాడి అది. కానీ కగారు అట్లా కాదు, ఒక దేశంలో జరుగుతున్న అంతర్యుద్ధం అది, ఒక దేశ ప్రజలపై జరుగుతున్న అంతర్యుద్ధం అది. దీనికి దానికి ఎక్కడా పోలిక లేదు. అది ట్రంప్ చెప్పాడనో లేతే పుతిన్ చెప్పాడనో ఆ యుద్ధానికి విరామం ఉండవచ్చు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎవరైతే రెండు శిబిరాలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే శాంతి చర్చలకు వస్తామని చెప్పారు, బహిరంగంగా చెప్పారు, మూడు సార్లు ప్రకటించారు. ఒక పీస్ కమిటీ ఏర్పాటైంది. అయినప్పటికీ అయినప్పటికీ భారత ప్రభుత్వం వీటన్నిటినీ పక్కన పెట్టి చర్చలు ఈ దేశంలో జరగలేదా? రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చర్చలు జరిపింది. చాలా దఫాలుగా తొంభై రెండు వేల ఒకటిలో ఒకసారి చర్చలు జరిపింది. దఫదఫాలుగా భారత ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరుపుతూనే ఉంది. ఇవాళ వచ్చిన అడ్డంకి ఏమిటి? ఇవాళ వచ్చిన అడ్డంకి ఏమిటి? ఒక చర్చల ప్రతిపాదన చేసినా నువ్వు ఏకపక్షంగా ఒక ఒక దాష్టీకంతో ఇంతమంది హననానికి పాల్పడినావు అంటే ఒకటి భావజాలపరమైన యుద్ధం. చాలామందికి అర్థం కాని విషయము, ముందు మావోయిస్టులను నిర్మూలిస్తే ఈ దేశం తమ వశమవుతుంది. తమ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, తమ సంఘ పరివార ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, ఇది నా మాట కాదు. మీరు సిపిఐ సిపిఎంని అడగండి, వెళ్ళి ఒక మాట అడగండి, ఒక మాట ఆడేవాళ్ళని. ముందు మిమ్మల్ని నిర్మూలిస్తే వాడి పని తేలికవుతుంది. ఇవాళ అందరూ మావోయిస్ట్ పార్టీ వెనక నిలబడి ఉన్నారు అంటే కారణం వాళ్ళకున్న అనేకమైన సందేహాలను పక్కన పెట్టి, వ్యతిరేకతలను పక్కన పెట్టి, ఒక విప్లవోద్యమం అరవై ఏళ్ళుగా కొనసాగుతున్న విప్లవోద్యమం పూర్తిగా విడిచిపెట్టకపోతే రేపటి మా భవిష్యత్తు, రేపటి వామపక్షాల ప్రగతిశీలుల భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్న ఇవాళ వస్తుంది. ఇక్కడ మనం ఆగి మాట్లాడుకోవాలి.